BRS MLC Kalvakuntla Kavitha కొన్ని నెలల నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఆమె పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొనడం లేదు. కేవలం ఇంటికే పరిమితమయ్యారు. kalvakuntla kavitha దాదాపు 10 ఏళ్ల పాటు తెలంగాణ రాజకీయాల్లో ఒక ఊపు ఊపారు. తొలిసారి ఎంపీగా గెలిచిన కవిత తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ అధినేత ఆమెకు ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారు. దీంతో kalvakuntla kavitha Telangana రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటారని అందరూ అంచనా వేశారు. కల్వకుంట్ల కుటుంబంలో కవితకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. తెలంగాణ ఉద్యమం నుంచి kalvakuntla kavitha తన తండ్రి కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. జాగృతి సంస్థను ఏర్పాటు చేసి కవిత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. kalvakuntla kavitha ఒక దశలో తెలంగాణ మంత్రివర్గంలో చేరుతారని వార్తలు వచ్చినప్పటికీ అది సాధ్యపడలేదు. మూడోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆమె మంత్రి పదవిని చేపడతారని అందరూ అంచనా వేశారు. కానీ మొన్నటి పార్లమెంటు ఎన్నికలకు కూడా kalvakuntla kavitha దూరంగా ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టయ్యి కొన్ని నెలల పాటు జైల్లో ఉండి వచ్చిన తర్వాత కవిత పూర్తిగా మారిపోయారు. కల్వకుంట్ల కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ, సిబిఐ అధికారులు అరెస్ట్ చేశారు. తీహారు జైల్లో ఆమె కొన్ని నెలల పాటు ఉన్నారు. చివరికి ఈ ఏడాది ఆగస్టు నెలలో ఆమెకు బెయిల్ లభించింది. బెయిల్ లభించినప్పుడు కూడా బయటకు వచ్చిన kalvakuntla kavitha తన మద్దతుదారులతో తనను అన్యాయంగా అరెస్టు చేసిన బీజేపీపై పోరాటం చేస్తానని జైలు బయట ప్రకటించారు. అయితే జైలు నుంచి బెయిలుపై వచ్చిన తర్వాత కొంతకాలం విశ్రాంతి తీసుకుంటానని ప్రకటించారు. తన తండ్రి కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లి 10 రోజుల పాటు రెస్ట్ తీసుకున్నారు. అయితే జైలులో ఉన్నందున kalvakuntla kavitha ఆరోగ్యం కొంత క్షీణించిందని వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో ఆమె ఆసుపత్రిలో పరీక్షలు కూడా చేయించుకున్నారు. ఇక తర్వాత బతుకమ్మ పండుగకు కూడా kalvakuntla kavitha దూరంగా ఉన్నారు. అసలు కవిత రాజకీయాల్లో కొనసాగుతారా లేదా అన్న అనుమానం కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు సోదరుడు, తండ్రి రాజకీయాల్లో ఉండగా తానెందుకు బయటకు రావడం అన్న ధోరణిలో ఆమె ఉన్నట్లు కనిపిస్తోంది. అందుకే kalvakuntla kavitha రాజకీయాలకు దూరంగా ఉన్నారని గులాబీ పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. తిరిగి ఎన్నికల నాటికి ఆమె రాజకీయంగా యాక్టివ్ అవుతారని గులాబీ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కేసీఆర్ ఇచ్చిన సలహాతోనే కవిత ఇంటికే పరిమితమయ్యారని మరికొందరంటున్నారు. మొత్తం మీద కవిత వాయిస్ మాత్రం తెలంగాణలో వినిపించడమే లేదు. రాజకీయంగా ఆమె పెద్ద నిర్ణయమే తీసుకునే అవకాశాలున్నాయి.